అండి. Welcome to the show. Political leaders యొక్క కామెంట్స్ మనం దాదాపుగా చూస్తూనే ఉంటాం. ఎప్పుడు కూడా ఒక పార్టీ మరొక రెండు పార్టీలు కలిసే పనిచేస్తున్నాయి అనేది అసెంబ్లీ ఎలక్షన్స్ కు ముందు నుంచి మనకి తెలంగాణ స్టేట్ లో కనిపిస్తోంది. అటు బీఆర్ఎస్ మాట్లాడుతుంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటని, బీజేపీ మాట్లాడితే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటని, ఇటువంటి వెర్షన్స్ ఇప్పుడు స్టిల్ మనకి వినిపిస్తూనే ఉన్నాయి. బీజేపీ కాంగ్రెస్ కలిసి మా మీద కక్ష గట్టి మా పార్టీ ఎదగకూడదని రేపు నోటిఫికేషన్ ఉండగా ఈ రోజు అలాంటి విచారణ 19వ తేదీకి వాయిదా వేసిన ఎట్లా అరెస్ట్ చేస్తారు, ఇదంతా కూడా రాజకీయ కుట్రలో భాగంగానే జరుగుతుందంటుంది బీఆర్ఎస్. ఎప్పుడో జరగాల్సింది ఇంత లేట్ అయిందంటుంది కాంగ్రెస్. ఒకవేళ చట్టం ముందు ఎవరు చుట్టాలేం కాదు, తప్పు చేయకపోతే ఏంటి భయం అంటుంది BJP. Yes, political leaders comments ఇవి కదా, మా నాయకులతో కూడా మాట్లాడదాం. కాకపోతే అసలు జరిగింది ఏంటి అనే వాస్తవాలను తెలుసుకుందాం. మనకి సర్వేష్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి. గుడ్ మార్నింగ్ సర్వేష్ రెడ్డి గారు.
గుడ్ మార్నింగ్ అమ్మా.
అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఇంతకుముందు కూడా ఈడీ విచారణకి హాజరై ఉన్నారు కవిత, చాలాసార్లు హాజరు కాలేదు, ఎందుకంటే ఒక మహిళగా చెప్పున్నారు, నన్ను కావాలంటే ఇంటి దగ్గర నుంచి విచారణ చేయమన్నారు, వర్చువల్గా చేస్తారు, ఈ విధమైన కామెంట్స్ అన్ని విన్నారు. అయితే నిన్న ప్రధానంగా బీఆర్ఎస్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే విచారణ కోర్టులో ఉంది, అరెస్ట్ చేయకూడదని చెప్పున్నారు, 19వ తేదీకి వాయిదా వేస్తున్నారు, ఈలోపే ఇంటికి వచ్చి సోదాలని చెప్పడం, 4 గంటల పాటు సోదాలు చేయడము, కీలక పత్రాలు దొరికాయి కాబట్టి అప్పటికప్పుడు అరెస్ట్ చేయడము, ఫ్లైట్ టికెట్స్ కూడా ముందే బుక్ చేస్తున్నారంటే ఇది కేవలం కక్షపూరితంగా చేసిందే అంటూ కూడా ఆరోపిస్తున్నారు. దీంట్లో వాస్తవాలను ఏ విధంగా చూడొచ్చు? అంటే కోర్టులో ఉండగానే జరగచ్చా, ఈడీ యాక్షన్ తీసుకోవచ్చా?
సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్ ఉంది. That's only issue of summons వినా సుప్రీంకోర్టులో కేసు పెండింగ్, పిటిషన్ పెండింగ్ ఉంది. కాకపోతే ఎలాంటి బైండింగ్ లేదు, డైరెక్షన్స్ ఇవ్వలేదు, ఇంటీరియర్ డైరెక్షన్స్ కానీ బైండింగ్ కానీ సుప్రీంకోర్టు ఇవ్వలేదు. So investigation can go on అన్నట్లే మీనింగ్ అది.
ఓకే.
అది ఆ పరిణామ క్రమంలో నిన్న రావడం జరిగింది. 5:25 అరెస్ట్ చేసారు, తీసుకెళ్ళి ఈరోజు హాస్పిటల్ కూడా ప్రొడ్యూస్ చేశారు morning. Next process is going to be sent to jail. Jail పంపుతారు, ఢిల్లీలో ఉంది కదా, తిహార్ జైలు పంపుతారు, బ్యారెక్ 6కి పంపుతారు. అది మహిళలందరినీ ఆ జైల్లోనే ఉంటారు, ఈ బ్యారెక్ 6లో ఉంటారు. దాన్ని 2 డివైడ్ చేస్తారు. క్రైమ్ అండ్ యాక్టివిటీస్ ఉన్న మహిళలు ఒక సైడు, పొలిటికల్ మహిళలు ఒక సైడ్ పెట్టేస్తారు. వాళ్ళ ఫెసిలిటీస్ అవన్నీ చూస్తారు.
ఓకే, కొంచెం స్పెషల్గా ఉంటుంది.
ఇది క్రైమ్ రిలేటెడ్ కదా, పొలిటికల్ కాదు, క్రైమ్ రిలేటెడ్ అఫెన్స్ ఇది.
Okay,
Money laundering and CBI, public
ఇప్పుడు నార్మల్గా మహిళలు ఏ విధంగా ఉంటారు, కవిత కూడా సేమ్ అవే.
same rule of law ఒకటే.
ఓకే, కానీ బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్న దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందనుకోవచ్చు? ఇది అవాస్తవం.
అది
ఇప్పుడు ఛాలెంజ్ పిటిషన్ అంటున్నారు, మేము సుప్రీంకోర్టులో తెలుసుకుంటాం, ఈడీ అధికారులు సుప్రీం సమాధానం చెప్పాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా చూస్తున్నాం కదా.
ఇది కామన్ అంటూనే ఉంటారు. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్కి ఈ ఫేస్ చేస్తూనే ఉంటారు, తప్పదు అది. ఇప్పుడు తెలిసో తెలియక ఎవరో మాట్లాడుతారు, దాన్ని మనం ప్రామాణికంగా తీసుకునేది లేదు. వాళ్ళ పార్టీ యాటిట్యూడ్లో వాళ్ళ పార్టీ గురించి వాళ్ళు మాట్లాడతారు, ఫ్యూచర్ గురించి మాట్లాడతారు. దాన్ని I don't want comment. నేను చెప్పేది ఏంటంటే, నిన్న what I observed, KTR గారు అది ఒకటి చూపించి ఇట్లా ట్రాన్సిట్ వారెంట్ ఉందా, ట్రాన్సిట్ వారెంట్ ఉందా అని అడుగుతారు.
అవును అవును.
ట్రాన్సిట్ వారెంట్ ఎప్పుడు వస్తుందో ఆయన వెళ్ళకుంటే తెలుసుకోవాలి, అడగాలి. ఇప్పుడు ఏంది, ఒక పర్సన్ అరెస్ట్ చేసినప్పుడు 24 అవర్స్ లోపల కన్సర్న్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. That is article 21 కింద ఉంటుంది అది.
రాజ్యాంగంలో. ఇప్పుడు ఇలా 5:20 అరెస్ట్ చేసినప్పుడు 4 గంటలు ఢిల్లీకి వెళ్తారు. ఢిల్లీకి వెళ్ళేసి అక్కడ ప్రొడ్యూస్, నైట్ ప్రొడ్యూసర్ లేకుంటే మార్నింగ్ ప్రొడ్యూస్ చేసి హాస్పిటల్ తీసుకెళ్తారు. తర్వాత జైల్లో వదిలిపెడతారు. ఆ 24 అవర్సే కాదు, ఇంకా 12 గంటల లోపల జైల్లో ప్రొడ్యూస్ చేస్తారు కనుక ఆ ట్రాన్సిట్ వారెంట్ అవసరం లేదు. ఒకవేళ లేట్ అయ్యి 24 అవర్స్ దాటుతుంది అనుకో, ఆ కన్సర్న్ కోర్టులో తీసుకొని ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని రావచ్చు. That's call transit warrant.
okay, అంతేగాని అరెస్ట్ చేసేటప్పుడే ట్రాన్సిట్ వారెంట్ అనేది అవసరం లేదు.
లేవు, అవన్నీ లేవు. It's not correct, not at all correct, not at all correct.
నిన్న కేటీఆర్ మీద కూడా కేసు ఫైల్ చేస్తున్నారు కదా ఈడీ అధికారులు, ఫోన్లోనే కంప్లైంట్ చేసి ఫైల్ చేస్తున్నారు.
100% చేస్తారు. ఎందుకంటే is obstructing to the investigation instead of cooperative to the police, whatever it's ED కానీ ఎవరికైనా కోఆపరేట్ చేయాలి తప్ప అబ్స్ట్రక్షన్ చేసి తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించొద్దు. Because బయటనే గొడవలు పెడుతున్నావు, బయట అంటే పెడుతున్నట్టే పబ్లిక్ ప్రేమతో వచ్చినట్టు కానీ అన్వారంటెడ్ క్రౌడ్ అంతా క్రౌడ్ వచ్చేసింది, అన్లాఫుల్ అసెంబ్లీ అయింది.
అవును అవును.
Unlawful assembly is the crime. Prevention ఆమ్న causing obstruct to the investigation is crime. దాని కింద case registration, he has to face jail. అది
ఓకే, దీంట్లో అంటే మహిళలకు సంబంధించి ఏమన్నా వెసులుబాట్లు ఉంటాయా? ఒక మహిళని ఈ విధంగా చేస్తున్నారనే మరొక అంశాన్ని కూడా తెర మీద తీసుకొస్తున్నారు. మహిళలకి కొన్ని వెసులుబాట్లు ఉంటాయి విచారణ చేయడంలో కానీ, లేదంటే అరెస్ట్ చేసే విధానంలో కానీ మహిళ అనే ఒక కార్డు తీసుకొస్తున్నారు కదా, దాని గురించి ఏదైనా ఫ్లెక్సిబిలిటీ?
మహిళలకు జైల్లో ఉన్నప్పుడు ఫెసిలిటీస్ ఉంటాయి. రాజ్యాంగంలోని ఆర్టికల్ 15 క్లాస్ 3 కింద వాళ్ళకు మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి. వాళ్ళకు మానసికంగా కూడా క్లాసులు కూడా ఉంటాయి. తర్వాత జైల్లో ట్రీట్మెంట్స్ ఉంటాయి. వాళ్ళకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఇమీడియట్ ఇన్స్టాంట్గా ఇది చేయాలి అని ఆర్టికల్ 15 క్లాస్ 3 కింద రాజ్యాంగంలో ఉంటుంది. జైలు మాన్యువల్ కూడా అది రిఫ్లెక్ట్ అవుతుంది. అట్లా చేస్తారు. అరెస్ట్ టైంలో ఒక లేడీ ఆఫీసర్ ఉంటారు, ఇద్దరు హోమ్ గార్డ్స్ కానిస్టేబుల్స్ ఉంటారు. మహిళలే అరెస్ట్ చేస్తారు. మహిళను మహిళ అరెస్ట్ చేయొచ్చు.
అవును, నిన్న వచ్చారు లేడీ ఆఫీసర్ కూడా వచ్చారు ఈడీ నుంచి.
అరెస్ట్ అంటే టచ్ the body, అది చేసేది వాళ్ళు మహిళలు చేస్తారు. మేల్ అనేది సపోర్ట్ ఉంటారు. ఏమైనా వైలెన్స్ వచ్చి తప్పించుకపోని ఎస్కేప్ కాకపోతే then seek the male help అవుతారు తప్ప మహిళకంటూ స్పెషల్ ప్రొవిజన్స్ ఏం లేవు. ఆరు కానిస్టేబుల్ ఉంటారు, వాళ్ళు ఎస్ఐ ఉంటారు, లేకుంటే ఇన్స్పెక్టర్ ఉంటారు, అంటే ఎస్పీ ఉంటారు. Over it maybe under custody of presence of DSP or సిఐలు ఎస్ఐలు ఉంటారు కనుక వాళ్ళ అరెస్ట్ చేస్తారు. అంతే తప్ప వేరే ప్రొవిజన్స్ ఏముండవు.
కానీ సర్వేష్ రెడ్డి గారు, మీకు తెలుసు తెలంగాణ స్టేట్లో జరుగుతున్నటువంటి రాజకీయాలు ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది ఎస్పీగా ఉన్నప్పటి నుంచి I think మీకు తెలిసే ఉంటుంది కాబట్టి, గతం నుంచి అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా బీజేపీ క్వశ్చన్ చేస్తుంది, అరెస్ట్ అయిపోతారు, ఒక వికెట్ డౌన్ అయిపోతుంది కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి అని చెప్పి. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 1 year back liquor scam అంశం తెర మీదకి వచ్చినప్పుడు ఈ లిక్కర్ స్కామ్ లో కవిత హస్తం కూడా ఉంది అంటూ కూడా మాట్లాడినప్పుడు చెప్పినటువంటి కామెంట్స్. ఆ తర్వాత చాలా సందర్భాల్లో అడిగిన తర్వాత, అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు అడిగినప్పుడు ఇంకా ఎందుకు ఇట్లాగంటే అది మా చేతిలో లేని పని, సో ఇక్కడ నుంచి కంప్లైంట్ చేస్తే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా కంప్లైంట్ చేస్తే మేము తీసుకుని దానికి యాక్షన్ ప్రకారం ముందుకెళ్తాం, కానీ ఇట్లా కాదు ఢిల్లీ లిక్కర్ స్కామ్లు ఇవన్నీ కూడా మాట్లాడున్నారు. ఇప్పుడేమో కావాలని చెప్పి బీజేపీ కాంగ్రెస్ చేస్తున్నారంటూ కూడా ఇది మాట్లాడుతున్నారు. దీంట్లో ఎంతవరకు ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అనుకోవచ్చు?
సరే, వీళ్ళ వాదనలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు జరుగుతుంటాయి. దాన్ని I don't want comment because their political future.
దానిలో మనం ఇన్వాల్వ్ కానికలేదు. కాకపోతే ఏంటంటే మీరు అడిగారు సార్ ఇంతకుముందు, సెక్షన్ 6 కింద డిఎస్పీ యాక్ట్ సెక్షన్ 6 కింద స్టేట్ కన్సర్న్ ఉండాలి, అరెస్ట్ చేయాలంటే సిబిఐ రావాలంటే ఇక్కడ లేదు కనుక సిబిఐ డైరెక్ట్ ఇన్వాల్వ్ కాదు. అక్కడ ఢిల్లీ ఆఫీస్ కదా, ఢిల్లీ ఆఫీస్ కదా, ఢిల్లీలో ఎఫ్ఐఆర్ అయింది. 21లో వీళ్ళ మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఒక బీజేపీ ఎమ్మెల్యే ఇస్తే దాని బీజేపీ ఎమ్మెల్యే వర్మ, ఇంకొక ఆయన సింగ్ ఉంటాడు సర్దార్జీ, ఇట్లా ఢిల్లీ పాలసీలో లిక్కర్ పాలసీలో అవకతవకలు జరిగినాయి, ప్రజాధనం లూటీ చేసిండ్రు అని ఒక స్టేట్మెంట్ వచ్చి, ఒక రెండు స్టేట్మెంట్ వచ్చినాయి.
అవును.
బేసిక్ ఆన్ that ఆ lieutenant governor of Delhi ఈ order to enquiry to the matter chief secretary, Delhi government chief secretary ఇచ్చాడు. చీఫ్ సెక్రటరీ ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ submitted report to the lieutenant governor. Basing on that the lieutenant governor refer to the CBI for enquiry and take action. అట్లా కేసు అయింది ఢిల్లీలో.
ఓకే,
దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు మాట్లాడితే మాట్లాడవచ్చు, అయిపోతుంది.
ఎస్, ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఎందుకంటే మీ దగ్గర నుంచి తెలుసుకోవాల్సిన అంటే ఈడీ అధికారులు గవర్నమెంట్ మీద, గవర్నమెంట్ అంటే బీజేపీ కావాలని చేస్తున్న దానికి కూడా ఎంతవరకు అవకాశం ఉంది అనేది మాట్లాడదాం.
తెలుసుకోండి.
దానికంటే